సీనాయి పర్వతం దగ్గర ధర్మశాస్త్రాన్ని తీసుకోవడం, మూడో సియోను అను పర్వతానికి రావడం. ఐగుప్తు దాస్యత్వం నుండి బయటకు వచ్చినప్పుడు మొదటి వర్తమానంలో మనం ధ్యానం చేశాం. మనం పాపం నుండి విమోచించబడము, ధర్మశాస్త్రము యొక్క ధర్మశాస్త్ర ఆజ్ఞలకు లోబడిన వారిని ఆ ధర్మశాస్త్రం నుండి విడిపించడం. ఇది మొదటి ఘట్టం. మొదటి ఘట్టం మొదటి ఘట్టం లోకంలో నుండి మనల్ని వేరు చేయడం, అనగా లోకాశలు, శరీరాశలు, జీవపుడంబం, పాపము నుండి, అహం నుండి విడిపించడం. ఇవన్నీ సబ్ సబ్ టైటిల్స్ అనేకం వస్తాయి దానిలో. రెండవది సీనాయి పర్వతం దగ్గర దేవుడు ఆజ్ఞలు ఇవ్వడం. ఈ ఆజ్ఞలు ఇవ్వడం ధర్మశాస్త్రాన్ని ఇవ్వడం. ఆజ్ఞలు ఎందుకు ఇచ్చారు? దేవుడు తన స్వభావం వంటి స్వభావం కలిగిన వారిగా తన పిల్లలు ఉండాలి అని ఆజ్ఞలు ఇచ్చారు. అక్కడ మనము దేవునితో దేవుని స్వరాన్ని వినడం, దేవుణ్ణి చూడడం, దేవునితో కలిసి నడవడం, ఆయన సన్నిధి, ఈ అనుభవాలన్నీ ప్రత్యక్ష గుడారం ద్వారా ఆయా సంఘటనల ద్వారా జరుగుతాయి. ఇది మన విశ్వాస యాత్రలో నిరంతరం జరిగే ప్రక్రియ. ఆశీర్వచన పాత్రలో చేయవేయడం, బాప్తిస్మ కార్యక్రమం తరువాత దేవుని ఆత్మచేత నింపబడడం, ఆత్మచేత నడిపించబడడం, దేవుడు మనకు అనుగ్రహించిన ఆయన సంకల్పాన్ని మన తరం వారికి మనం నెరవేర్చడం. ఇది రెండవ ఘట్టం. రెండవ ఘట్టం. మూడవ ఘట్టం సియోను అనే పర్వతం. అది అక్షరార్థంగా రెండు సియోన్లు, భూమి మీద వాగ్దాన భూమి అయినటువంటి సియోను, నిత్యత్వంలో ఉన్నటువంటి సియోను. ఇక్కడ నిత్యత్వంలో ఉన్న సియోను. ఇక్కడ లక్ష నలభై నాలుగు వేల మంది ఆయన. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరంటే వివాహం చేసుకుని వారు అని ఒక కొన్ని డినామినేషన్ల వారు వ్యాఖ్యానిస్తారు. అది సరైన వ్యాఖ్యానం కాదు. ఎందుకు కాదు? వారు వ్యాఖ్యానించడానికి వారికి ఉన్న లేఖనాధారం ఏమిటి అంటే నాలుగవ వచనం, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారును అయి ఉండి అనే ఆ మాట వరకే వారు తీసుకుంటారు. కాబట్టి వివాహం చేసుకొని పరిశుద్ధులు మాత్రమే సియోను పర్వతం మీద ఉంటారు అని ఆ భక్తులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అది సరి అయింది కాదు. ఒకవేళ అదే సరి అయింది అయితే స్త్రీ సాంగత్యం ఎరగని వారు అంటే మరి దేవుని సమాజంలో స్త్రీలు లేరా? వారికి అన్యాయం చేసి వారికి కూడా రక్షణ ఇచ్చారు, పరిశుద్ధాత్మనిచ్చారు, వరాలు ఇచ్చారు, వారిలో ప్రవక్తలు ఉన్నారు.
పౌలుతో భుజం కలిపి పనిచేసినటువంటి జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడినటువంటి భక్తులు ఉన్నారు. ఫీబే వంటి పరిచారకులు ఉన్నారు. ప్రిస్కిల్ల వంటి ప్రాణాన్ని అడ్డుగా దైవ సేవకుని కొరకు ప్రాణాన్ని అడ్డుగా పెట్టిన భక్తులు ఉన్నారు. భక్త శిఖామణులు శ్రేష్ఠులైనటువంటి ఎందరో సహోదరులు ఉన్నారు. మరి వారుద్దా సీయోను పర్వతం మీదకి? దేవుడు అలాగ అన్యాయం చేస్తాడా? చేయడు కదా. కాబట్టి ఇక్కడ వారు వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారు, స్త్రీ సాంగత్యమును ఎరగని వారు అంటే అర్థం ఏమిటి అంటే, దేవుని సంఘములో ఉన్న పురుషులను స్త్రీలను అపవిత్రపరిచే వేరొక స్త్రీ ఉన్నారు. ఆవిడ మహాబబులోను వేశ్య పదిహేడవ అధ్యాయంలో కన ఆవిడ ద్వారా అపవిత్రత పొందుతున్నారు. ఏమిటి ఆవిడ చేసేటువంటి అపవిత్రమైన కార్యము అంటే ఆ క్రింద వ్రాయబడి ఉంది, ఐదవ వచనం,
వీరి నోట ఏ అబద్ధము కనబడలేదు. వీరు అనింద్యులు.
వీరు అనింద్యులు. ఇప్పుడు ఐగుప్తులో ఏమి కనపడుతుంది మనకు? పాపము నుండి విమోచన, ధర్మశాస్త్రం యొక్క సారము, ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలకు లోబడిన వారిని దాని నుండి విడిపించడం. ధర్మశాస్త్రం రాకముందే ధర్మశాస్త్రాన్ని పాటించిన అబ్రహాం మనకు కనపడతాడు, అనేక మంది భక్తులు కనపడతారు కదండి. ధర్మశాస్త్రం వచ్చిన తరువాత ధర్మశాస్త్రము వలననైన నీతి, విశ్వాసము వలననైన నీతి, ఇది కూడా పాత నిబంధనలో కనపడుతుంది. క్రొత్త నిబంధనలో దాన్ని నెరవేర్పు పౌలు గారి ద్వారా మనం చూస్తాం. ఈ మూడవ అనుభవంలో ఈ రెండు ప్రత్యేకమైన లక్షణాలు సీయోను పర్వతానికి వెళ్ళేటువంటి భక్తులకు ఉండవలసిన రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు. ఒకటి, వారి నోట ఏ అబద్ధము కనబడలేదు. రెండు, వీరు అన అనింద్యులు. అంటే వీరి నోట ఏ అబద్ధము కనపడలేదంటే, ఇందాక ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, అది క్లారిఫై చేయడానికి ఇది తీసుకున్నాను. అదేమిటి? ఎవరికి ఏ అపకారం చేయక కలగకపోతే, కీడు కలగకపోతే, అవమానం కలగకపోతే అవసరాన్ని బట్టి అబద్ధం ఆడవచ్చు అని అన్నాను కదూ. అబద్ధం ఆడమని కాదు అని చెప్పినా మీ మనసులో అది అలా ముద్రించబడుతుంది. కాబట్టి దీని యొక్క వివరణ ఏమిటి అంటే, అక్షరార్థమైన నేను టైంకి వస్తానని రాలేదు, మీకు ఏదో మనీ ఇస్తానని చెప్పాను, వాగ్దానం చేశాను, ఆ టైంకి నేను ఇవ్వలేకపోయా, అప్పుడు నేను అబద్ధం ఆడినట్టే కదా. ఈ అబద్ధాల గురించి కాదు, అది ఇవ్వాలని యథార్థమైన హృదయం కలిగి ఉన్నాను, ఆ టైంకి నాకు రావాల్సినవి రాలేదు, నేను ఇవ్వలేదు, కాబట్టి దానిని గురించి కాదు, అలాంటి అబద్ధాలు కాదు. అది మనం ప్రభు దగ్గర క్షమాపణ అడగచ్చు, మనుషుల దగ్గర కూడా క్షమాపణ అడగచ్చు. ఈ అబద్ధాలు, ఈ అబద్ధం ఏమిటి అంటే దేవుని వాక్యమును గురించిన, వాక్య సారాంశ సత్యమును గురించిన అబద్ధాలు.
దేవుని సంఘంలో సాతాను గలిబిలి సృష్టించేశాడు. అన్ని విషయాలలో అన్ని విషయాలలో రక్షణ విషయంలో, పరిశుద్ధాత్మ విషయంలో, రాకడ విషయంలో అన్ని అబద్ధాలు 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 సృష్టించేశాడు. ప్రభు రాకడ శ్రమలకు ముందు అంటున్నారు కొంతమంది, మధ్యలో అంటున్నారు, చివరిలో అంటున్నారు, మిలీనియం తర్వాత అంటున్నారు, లేదు ఇప్పుడే వెయ్యేళ్ల పరిపాలన అంటున్నారు. వీటన్నిటిలో ఏదో ఒకటే కరెక్ట్ ఉంటుంది. వీటిని గురించి ఆసక్తి కలిగి ఏది సత్యమో అని వెతికిన వాళ్ళు వారి నోట ఏ అబద్ధం ఉండదు. అలా కాకుండా ఏమో దేవుడు వారికి ఎలాగ బయలుపరిచారు, వీళ్ళకి ఎలాగ బయలుపరిచారు, మనం ఏం చేస్తామండి, మనం ఏ పాటి వారమండి, వీళ్ళంతా సీయోను పర్వతానికి పోరు. ఆయన ఒక్కడే, ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఆయన అవును అని కాదనేవాడు కాదు. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు అనే ఉంటుంది. అవును కదా? అప్పుడు పరిశుద్ధాత్మ కృపావరాలు ఉన్నాయని ఒకరు చెప్తున్నారు, లేవని చెప్తున్నారు, ఉన్నాయి కానీ ఇప్పుడు లేవని చెప్తున్నారు. వీటిలో ఏది కరెక్టు? ఎన్ని కరెక్ట్ ఉంటాయి? ఆ ఒక్కటి ఎవరైతే తెలుసుకుంటారో వారు సీయోను పర్వతం మీద ఉంటారు. అలా ప్రతి విషయంలో యేసుక్రీస్తు దేవుడు, దేవుడు కాదు. విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉంటారు. అందు గురించి ఎంతమందికి ఆసక్తి ఉంది? మన చుట్టూ ఉన్నటువంటి సిద్ధాంతపరమైన విషయాల గురించి ఎంతమంది ఆసక్తి ఉంది? వాళ్ళే ఆ సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళేవాడు. భూమి మీద నువ్వు ఆ సత్యాన్ని గురించిన ఆసక్తి కలిగి లేకపోతే ఆ సీయోను పర్వతం మీదకి వెళ్ళవు. నువ్వు స్త్రీవైనా పురుషుడువైనా. పురుషత్వం అంటే అర్థమేమిటి? మనుషుడు ఒక్కడే. పంతొమ్మిది ఐదు యోహాను సువార్తలు, ఇదిగో ఈ మనుష్యుడు అంటాడు పిలాతు. అంటే మిగిలిన వాళ్ళు మనుషులు కాదు, అక్కడ అంతమంది ఉన్నారు మనుషులే, కానీ మనుషుడైన వాడు ఒక్కడే, క్రీస్తు యేసును నరుడు. పౌలు చెప్తాడు తిమోతి రెండు ఐదులో మొదటి పత్రిక. అవునా? అంటే ఆ సంపూర్ణ పురుషుడైన క్రీస్తు యొక్క పురుషత్వాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో వారు ఈ సీయోను పర్వతం మీదకి వెళ్ళారు. ఆయనలో ఏ సంశయాలు లేవు, ఏ గమనాగమనాలు లేవు, ఏ ఛాయ లేదు. ఆయన సంపూర్ణుడు. ప్రతి విషయంలో ఆయనకి స్పష్టత ఉంది. నువ్వు యేసును గురించి ఏమైతే నమ్ముతున్నావో ఆ నమ్ముతున్న ప్రతి విషయాన్ని గురించి ఒక స్పష్టమైన సందేశాన్ని నువ్వు కలిగి ఉంటేనే ఆ సీయోను పర్వతం మీదకి వెళతావు.
అది లేకపోతే సీయోను పర్వతం మీదకి వెళ్ళవు, పరలోకం వెళ్తావు. గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళే బ్యాచ్లో నువ్వు ఉండవు. ఏది కావాలని కోరుకుంటున్నాం మనం? మనమందరం కూడా సింహాసనం ఎక్కాలి, గొర్రెపిల్ల ఎక్కడుంటే అక్కడ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. దాని కొరకు మనం వారి నోట ఏ అబద్ధము లేదు, నీ నోట ఏ అబద్ధము ఉండదు. ఇప్పుడు నేను నిన్ను అడుగుతూ ఉన్నాను, నువ్వు వింటున్న వర్తమానాల్లో రక్షణ గురించి ఎన్నో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆ భిన్నాభిప్రాయాలు ఎప్పుడైనా గుర్తుపట్టావా? వాళ్ళు ఎందుకు అలా చెప్తున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ ప్రశ్నలు నోట్ చేసుకొని దాని సమాధానాన్ని నోట్ చేసుకున్నావా? ఆ ప్రయత్నం చెయ్యి. తెలియకపోతే నేనున్నాను, నన్ను అడగండి, నేను చెప్తా. అలాగే పరిశుద్ధాత్మను గురించి అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు ఒక శక్తి అని, వ్యక్తి కాడని, పరిశుద్ధాత్ముడు అప్పుడున్నాడు ఇప్పుడు లేడని, అపోస్తలులు అప్పుడున్నారు ఇప్పుడు లేరని, ప్రవక్తలు అప్పుడున్నారు ఇప్పుడు లేరని, ఇలా ఎన్నో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వాటిల్లో ఏది సత్యం? దాన్ని గురించినటువంటి సత్యం నీకు తెలిసి ఉండాలి. తెలియకపోతే వాటిని ప్రశ్నలుగా రాయి, పరిశోధించు. నీకు తెలియకపోతే నీ కొరకు దేవుడు ఒక సేవకుడు నియమించాడు, ఆయన అడుగు, ఆయన చెప్తారు అది ఎందుకు తప్పు, ఇది ఎందుకు ఒప్పు. వాళ్ళు వచ్చి అడిగినా కూడా సమాధానం చెప్పగలిగిన విధంగా చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. దైవ సేవకుడు చెప్తాడు. తెలియకపోతే తెలిసిన వాళ్ళు పిలిపించి చెప్తాడు. ఇది లేకపోతే నువ్వు సీయోను అనే పర్వతానికి వెళ్ళలేవు. క్రైస్తవ భక్తి జీవితంలో మూడు ప్రధానమైన ఘట్టాలు. లోకంలో ఉన్నప్పుడు, ఐగుప్తు దాస్యత్వంలో ఉన్నప్పుడే దేవుడు దర్శించి అక్కడే పస్కా గొర్రెపిల్ల ఐగుప్తులోనే అక్కడి నుండి బయటకు తీసుకువచ్చిన తరువాతనే మిగిలినవన్నీ బాప్తిస్మమైన, మన్నా అయినా, మధుర జలాలైన, బండ నుండి వచ్చిన మధుర జలాలు బయటకు వచ్చిన తరువాతనే. ఇది మొదటి అనుభవం. ఆ అనుభవాలు నువ్వు నడిపించబడుతున్నప్పుడే నీకు ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. ఆజ్ఞల వలన కలిగిన నీతి, ధర్మశాస్త్రము వలన కలిగిన నీతి, విశ్వాసము వలన నీతి అక్కడ నేర్పడం ప్రారంభిస్తాడు. అది నువ్వు దైవభక్తి సాధన చేస్తూ వెళుతున్నప్పుడు ఆ సీయోను అనుభవంలోనికి నడిపిస్తాడు. ఆ మూడవ మెట్టుకునే చేరుకోవడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకొరకు ఆదివారం వచ్చి ఆమె నన్ను ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతే అవ్వదు. నువ్వు వర్క్ చేయాలి. నువ్వు వింటున్న ప్రతి మాట అంగిలి ఆహారాన్ని రుచి చూచినట్లు నువ్వు వింటున్న ప్రతి మాట అది వాక్య సారాంశ సత్యమా కాదా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకొని సమాధానం నువ్వు వెతికితే, తెలియకపోతే అడిగి తెలుసుకొని దాని గురించి నువ్వు పరిశోధన చేస్తేనే, ఆసక్తి ఉంటేనే, నీ ప్రియుడు వరుడైన యేసును గురించిన ఆ గ్రహింపు నువ్వు కలిగి ఉంటేనే గొర్రెపిల్ల ఎక్కడ ఉంటే అక్కడ ఉంటావు. ఒకవేళ అది లేకపోతే ఒక సాధారణమైన విశ్వాసిగా పరలోకం వెళ్తావు, పరలోకంలో ఉంటావు, కానీ సింహాసనం మీదకి వెళ్ళవు. సింహాసనం మీదకి వెళ్ళాలి అంటే ఈ అనుభవం కావాలి. అటు ధన్యత దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు మనం వెనకెళ్ళు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం.
మా ప్రియ ప్రభువా, ప్రతి నిత్యము ప్రతి విషయంలోనూ మీరు నాతో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఒకటి, మీ స్వభావాన్ని అనుసరించి మేము ఆ స్వభావాన్ని కలిగి మిమ్మను వెంబడించడం. రెండవది, ఆయనలో ఏ గమనాగమన ఛాయ లేదు, అలాగే మాలో కూడా ఆ గమనాగమన ఛాయ ఉండదు. ప్రతి అంశంలో సిద్ధాంతపరమైన సత్యమునందు ప్రతిష్ఠించబడిన వారే, వారి నోట ఏ అబద్ధము లేని వారే సియోను పర్వతం మీద గొర్రె పిల్లతో పాటు ఉంటారు. ఆయన ఎక్కడికి వెళితే అక్కడికి వెళతారు. ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళేది వరుని వెంట వధువే కదయ్యా, మేము అలా ఉండాలి. అందుకొరకు నా బిడ్డలందరి హృదయాల్లో సత్యాసక్తిని పెంచండి. వారు సత్య విషయమైన ప్రేమను అవలంబించేవారిగా నా బిడ్డలను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి. ఇలాగను మేము సత్యమునందు ప్రతిష్ఠించబడి సత్యమునకు సాక్షులుగా ఈ లోకములో బ్రతికినంత కాలం ఉండడానికి మాకు సహాయం చేయండి. మరి ఒక వారం ఈ అన్వేషణ మేము కొనసాగించడానికి, ఆ సత్యమును పలకడానికి, సాక్షిగా బ్రతకడానికి మాకు సహాయం చేయండి. అందుకు మీ కృపాక్షేమములు మాకు దయచేయండి. మీ కృపా కనికరములు మా మీద కుమ్మరించమని బ్రతిమలాడి వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకు వచ్చును గాక. పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించు. మమ్ము శోధనలో ప్రవేశింపక కీడును బలము, శక్తియు మహిమయు నిరంతరం నీవై ఉన్నారు తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ జయం. అపవాదికి యేసు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికూడిన మనకు, ఈ లోకంలో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రకటించిన కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. దైవాశీర్వాదాలు పొందుకోనండి. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించునుగాక. ఆమేన్. స్వీట్స్ ఎవరి? పరిమళ, పరిమళ పాలు పంపారా? ఒక నిమిషం అండి. పరిమళ వాళ్ళ అబ్బాయి అప్పుడే స్వీట్.